హాయ్ వ్యూవర్స్, ఉదయం నిద్ర లేచి లేవగానే జనరల్గానే మొబైల్ అప్డేట్స్ కోసం చెక్ చేసుకుంటాను. అంటే లేచి లేవగానే అంటే జస్ట్ ఒక 5 మినిట్స్ లాగి మొబైల్ తీసి అప్డేట్ చెక్ చేస్తాను. ఒక న్యూస్ అండి, చూడగా నిజంగా నాకు భయం వేసింది. ఏపీలో ఘోరం, మంటల్లో 6 సజీవ దహనం అనగానే దేవుడా మళ్ళీ ఏ పార్టీ వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు తగలబెట్టారు ఏంటారని చెప్పేసి భలే భయం వేసింది, బాధేసింది, కోపం వచ్చింది. న్యూస్ చెక్ చేస్తే అది ప్రమాదం.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
అందులో ఎవరైతే మరణించున్నారో వారి ఆత్మకు శాంతి చేకూరని చెప్పేసి ఆ భగవంతుని వేడుకుంటూ ఉన్నారు. బాపట్ల జిల్లా చిన్నగంజాం నుంచి ఎవరైతే హైదరాబాద్ నుంచి ఓట్లు వేయడానికి సొంతూరు వచ్చినారో వాళ్ళంతా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో బయలుదేరారు. చిలకలూరిపేట దాటిన తర్వాత కాసేపటికి ఆపోజిట్లో వస్తున్నటువంటి ఒక టిప్పర్ ఈ బస్సును ఢీకొట్టింది. ఒక్కసారిగా టిప్పర్లో మంటలు చెలరేగాయి. బస్సు టిప్పరు ఎదురెదురు గుద్దుకున్నాయి కదా, దాంతో డోర్ ఉండేది ఫ్రంట్. ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. టిప్పర్ డ్రైవర్ చనిపోయాడు, బస్సు డ్రైవరు అండ్ వీళ్ళతో పాటు ఫ్రంట్లో ఎవరైతే ఉన్నారో పాపం ఒక పాప అండ్ రిమైనింగ్ 6. ఇందులో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు చనిపోయారు. చాలా చాలా బాధాకరం. ఇంక రిమైనింగ్ వాళ్ళు వెనక నుంచి ఎలాకాల బయటపడ్డారు. ఎవరైతే తీవ్ర గాయాలు పాలైన వాళ్ళు వారిని గుంటూరుకు తరలించారు. నా స్వల్ప గాయాలు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నటువంటి చిలకలూరిపేట ఆసుపత్రిలో నుంచి ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు మన టాపిక్ వద్దాం. సీరియస్లీ, ఒరే చెత్తనా కొడకల్లారా, అసలు ఏం చేస్తున్నారా మీరు అని అంత కోపం వస్తుంది నాకు. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను? వాడు ఏ పార్టీ అయినా కావచ్చు గాక. ఎందుకంటే రెండు ఘోరమైనటువంటి వార్తలు చూశా. ఒకడు రాయలసీమలోనే, వాడేమో టీడీపీ అట. వాళ్ళ అమ్మ ఇంటికి వచ్చిన తర్వాత ఎవరికి ఓటేసో ఏందిమా అంటే వైసీపీకి ఓటేసని చెప్పేసి అన్నట. దాంతో వాడు తాగేసి వచ్చి రాడ్ ఇనుపరాడుతో వాళ్ళ అమ్మని చంపేశాడు. నెల్లూరు జిల్లాలో ఆమె గర్భవతి, 6 నెలల గర్భవతి. వాళ్ళు టీడీపీకి ఓటేశారని వైసీపీ వాళ్ళు అరాచకాన్ని తెగబడ్డారు. ఇవి నార్మల్గా ఇండివిజువల్గా అన్నట్టు. ఇక గ్రూప్గా అన్నప్పుడు చూడండి, పల్నాడు జిల్లాలో స్టిల్ 144 సెక్షన్ ఉంది. అక్కడ గురజాల, కారంపూడి, నర్సరావుపేట, మాచర్ల. అసలు ఎంత ఘోరం అంటే ఎన్నికల రోజు తలల పగిలే. పాపం ఆడామ ఎవరో కానీ అబ్బా అసలు మొత్తం పగిలిపోయింది ఇక్కడైతే, అసలు రక్తం బాగా వస్తూనే ఉంది ఆమెకైతే పాపం. అలాగే పల్నాడు జిల్లాలో కొన్ని ఊళ్ళలో సిచ్యువేషన్ ఎలా ఉందంటే రాత్రంతా వాళ్ళు ఆడోళ్ళు భయపడి గుడులు వెళ్ళి దాంకున్నారు వాళ్ళు. తీరా తెల్లారిన తర్వాత ఇళ్ళకి వెళ్దాం చూస్తే రోడ్లన్నీ మొత్తం గాజు పెంకులు, ఎక్కడ విధ్వంసం, దారుణం. అసలు ఈయన ఎంత ఘోరం ఏంటి అసలు.
ఏ పార్టీ వాళ్ళని కావచ్చు కాక మీరు ఏందిరా అసలు ఇది? ఒకప్పుడు విధ్వంసం అన్నా ఎన్నిక సజావుగా జరగట్లేదంటే అమ్మ యూపీ అనేది అంటే బీహార్ అంతేరా బాబు, ఆ బీహార్లో అసలు మనుషులు ఉండరు, ఇదిగో అంత రాక్షసులే, అందుకే ఇలా అని చెప్పేసి అనేవాళ్ళు. ఇప్పుడు ఏపీ అంటే ఎంత ఘోరం అసలు. బాపట్ల జిల్లాలో కూడా మన ఎన్నికలప్పుడు అలాగే మొన్నే ఘోరంగా ఎక్కడో టీడీపీ వాళ్ళు వైసీపీలు కొట్టుకున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే తాడిపత్రి లేకంగా ఎగ్జిస్టింగ్ ఎమ్మెల్యే ఎవరుతున్న కేతిరెడ్డి పెద్దారెడ్డి అతనిని, ఎమ్మెల్యే కంటెస్టెంట్ అతనా లేదన్నప్పుడు వాళ్ళ అబ్బాయి నాకు ఐడియా లేదు, జేసీ ప్రభాకర్ రెడ్డి టీడీపీ, వీళ్ళిద్దరు ఏకంగా పోలీసులు ఊరు దాటిచ్చేశారు, మీరు ఊర్లో ఉండొద్దు వెళ్ళిపోండి. ఎందుకు? కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆల్రెడీ కుదిరికతని చెప్పున్నాడు, త్వరలో మరలా నా ఫ్యాక్షన్స్ నేను మొదలెడతా అన్నాడు. ఒకనాడు ఫ్యాక్షనిజం లేనటువంటి విధిగా రాయలసీమ తీర్చిదిద్దితే జగన్మోహన్ రెడ్డి పుణ్యమాని మరలా రాయలసీమలో ఫ్యాక్షన్ హత్యలు, ఫ్యాక్షన్ గొడవలు మొదలైనవి. అలా ఈ కేతిరెడ్డి పెద్దారెడ్డి అనుచరులు టీడీపీలను ఘోరంగా కొడతాం, టీడీపీలు వీళ్ళ మీద తిరగబడతాం, సిచ్యువేషన్ అయితే అవుట్ ఆఫ్ కంట్రోల్ అంటే అయిపోయింది అసలు అక్కడైతే. అసలు ముందు మీరు ఊర్లో ఉండొద్దే బాబు అని చెప్పేసి బయటకు పట్టుకెళ్ళారు. ఇందులో మరలా ఈ టీడీపీ నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డి ఈ కేతిరెడ్డి పెద్దారెడ్డి రెచ్చగొట్టాడని చెప్పేసి అదొక టాకు, దాంతో పోలీస్ ఛార్జ్షీట్ కూడా రెడీ చేశారు. తర్వాత ప్రజెంట్ పులివర్తి నాని చంద్రగిరి టీడీపీ అభ్యర్థి, అతని మీద చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరులో లేదన్నప్పుడు అక్కడైతే పల్లెటూరు ఉంటే ఆ సర్పంచ్ గణపతో ఎవరు అట ఆ క్యాండిడేట్ ఓ బ్యాచ్ను పట్టుకొచ్చి తిరుపతిలో పద్మావతి యూనివర్సిటీ మహిళా యూనివర్సిటీలో స్ట్రాంగ్ రూమ్లు అవి వచ్చేసి ఏంటి ఈవీఎంలు మొత్తం కూడా స్టోర్ చేశారు. ఆడికి మూడంచెల భద్రత అనేది చాలా పటిష్టంగా ఉండేది. ఈయన పులివర్తి నాని స్ట్రాంగ్ రూమ్లో ఎక్కడా అంత కరెక్ట్గా ఉంది లేదని చెప్పేసి చూద్దాం వెళ్ళినాడు. రిటర్న్ వస్తున్న మూమెంట్లో ఆయన మీద కొన్ని వందల మంది వైసీపీ వాళ్ళు వచ్చి ఆయన దాడి చేసి కారుని ధ్వంసం చేసి ఘోరాతి ఘోరం అసలు. ఏంది అసలు ఇది? చంద్రబాబు నాయుడు సైతం షాక్ అయ్యాడు అసలు. ఆయన డీజీపీ ఫోన్ చేసి మాట్లాడి అసలు ఏంటంటే అసలు ఇదంతా అని చెప్పేసి ఏమాత్రం ఆయన కాపాడుకోలేని సిచ్యువేషన్ ఆడు కనుక్కుంటే చచ్చిపోయాడు ఆయన పాపం. సో ఈ చెవిరెడ్డి ఆల్రెడీ ఓడిపోతాడని భయపడి ఈ రకం చేస్తారని అదొకటి. మొన్నటికి మొన్న ఎన్నికలకు ముందు ఇదే రాయలసీమలో I think పుంగనూరులో అనుకుంటా టీడీపీ ప్రచార వాహనం ఉంటే దానిని తగలబెట్టేశారు రోడ్డు మీద. ఏంది అసలు వైసీపీ వాళ్ళకి ఓటమి భయం పట్టుకొని ఎన్నికలకు ముందు ఇట్లా చేస్తారంటే సరే భయపెట్టి వాళ్ళకి ఓట్లు వేయించుకోవాలంటే చేస్తారని అనుకుందాం. ఎన్నికలు అయిపోయినాయిగా, రిజల్ట్ రేపు June 4 కదా, మరలి దాడులు ఏంటి అసలు? పల్నాడులో 144 సెక్షన్ ఇప్పుడు ఎందుకు పెట్టారు తెలుసా? ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓడిపోతామని చెప్పేసి భయంతో మనకు ఓట్లు లేదురా వీళ్ళన్న కోపంతో ఎవరిని పడితే వాళ్ళు కొడుతూనే ఉన్నారట, దాడులు చేస్తూనే ఉన్నారట. ఆ Guntur IG, Palnadu SP, Palnadu DSP వీళ్ళంతా అక్కడే ఉండి పరిస్థితిని చక్కదిద్దుతూ ఉన్నారు 144 సెక్షన్ పెట్టి.
ఒకప్పుడు అసలు ఎలా ఉండేది andhra pradesh, ఇప్పుడు ఏంట్రా అసలు? నిజంగా నాకు అసలు లోపల నుంచి ఏడుపు తన్నుకొస్తుంది అండ్ కోపం వస్తుందండి. andhra pradesh అంటే అన్నపూర్ణరా అని చెప్పుకున్నటువంటి రోజులు ఉన్నాయి. ఇప్పుడేంద్రయ్య అంటే మరో బీహార్ రా andhra pradesh అంటే అన్నట్టు తయారవుతుంది. చివరికి నిన్న తెనాలిలో ఆ ఓటర్ క్యూ లైన్లో నించోండి అని ఒక మాట అన్నందుకు అతను చంప మీద కొట్టే, అతను తిరిగి కొడితే అతను సావు కొట్టే. అదేమంటే వాడు తాగొచ్చాడు, నన్ను కులం పేరుతో దూషించాడు, అదని ఇదని అంటూ ఉంటే నేను తాగలేను, కావాలని నేను రెడీ టెస్ట్కి అని చెప్పేసి అతను అంటాడు. అతను గుంటూరు వైద్యశాలకు పంపించున్నారు, ఏడుంటే చంపేస్తారేమని చెప్పేసి అక్కడ ఎమ్మెల్యేని హౌస్ అరెస్ట్ చేశారు. మరలా తీరా గుంటూరు వెళ్ళిన తర్వాత అతన్ని మాజీ ఎన్నికల అధికారి ఎవరైతే ఉన్నారో నిమ్మగడ్డ రమేష్, గుంటూరు ఎంపీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో పెమ్మసాని చంద్రశేఖర్, రేమైనా అసలు ఏం జరిగింది ఏంటని మాట్లాడి అప్పుడు నిమ్మగడ్డ రమేష్ బయటకు వచ్చి ఓపెనింగ్ అని చెప్పాడు. ఇతను తిరిగి కొడతాం అన్నది కరెక్టు అని చెప్పేసి అతను అన్నాడు. అతను అన్నాడు, నేను గాంధీని కాదు ఒక చంప కొడితే ఇంకో చంప చూపించడానికి నాకు తెలియకుండా కొట్టానని చెప్పేసి అతను అంటున్నాడు. ఇలా చూసుకుంటూ పోతే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాలు ఓ రకంగా కొంచెం ప్రశాంతంగా ఉత్తరాంధ్ర, ఈస్ట్ వెస్ట్లో కూడా కొన్ని చోట్ల గొడవలు జరిగి ఉన్నాయి, కృష్ణాలో అక్కడక్కడ. ఇక గుంటూరు జిల్లా పల్నాడు నుంచి మొదలు పెడితే దేవుడా, ఆ ప్రకాశంలో గొడవలు, నెల్లూరులో గొడవలు, బాపట్లలో గొడవలు, ఉమ్మడి జిల్లాల ప్రకారం చెప్తున్నట్టయితే గుంటూరు జిల్లాలో గొడవలు, ప్రకాశం జిల్లాలో గొడవలు, కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరు, నెల్లూరు అన్ని చోట్ల కూడా ఎక్కడ చోట అల్లర్లు, గొడవలు, దారుణాతి దారుణాలు. ఏంటి అసలు ఎంత దారుణం ఏంటి అసలు? పోలీసులు స్టిల్ వైసీపీ తొత్తులుగా పనిచేస్తున్నారా? ఎలక్షన్ కూడా అమలులో ఉన్నా ఇంత దాడులు అసలు ఎలా జరుగుతున్నాయి? కేంద్ర బలగాలు ఉన్నా సరే దాడులు అసలు ఎలా చేయగలుగుతున్నారు? అసలు ఏం జరుగుతుంది? ఒరే, మీరు ఎవరి మీద దాడి చేస్తారనుకున్నప్పుడు మీరు ఏ పట్టణ కావచ్చు కాక, అవతలడికి పెళ్ళాం పిల్లలు బిడ్డలు ఉన్నట్టే మీకు కూడా ఉంటారు కదరా. వాడు తిరిగి మమ్మల్ని కొట్టాడు రా, జర్రందం జరిగిందిరా, నువ్వు వాడిని చంపుతావు నెలలో వాడు నిన్ను చంపాడు, నీ కుటుంబ పరిస్థితి ఏంటి? నీ నాయకులు బాగానే ఉంటారా? వాళ్ళ జెండాలు మోస్తూ వాళ్ళ ఉచ్చ తాగుతూ వాడిచ్చే డబ్బులకి ఇది ఆశపడి నీ కుటుంబం నువ్వు నాశనం చేసుకుంటున్నావురా. ఇంత దారుణం ఏంట్రా అసలు? నిన్న షర్మిల ఓపెనింగ్ అంది కదా, వైసీపీ వాళ్ళు వేసే కుక్క బిస్కెట్లు తింటూ నీ చేత నన్ను మాట్లాడుతున్నారే ఏందిరా ఇదని చెప్పి ఎంత బాధపడిందామె. సో మెయిన్ వాళ్ళు బాగానే ఉంటారు. రేపు రోజు షర్మిల జగన్ బాగానే ఉంటారు అన్నా చెల్లెళ్ళుగా. ఈమెను ఎవరైతే ఉన్నారో శ్రీరెడ్డో మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఛాన్స్ వచ్చినప్పుడు తాట తీసి అవతల పడేస్తారు. మారండి ఇప్పటికైనా, బానిసలుగా ఉండొద్దురా బాబు, ప్రజలుగా బతకండి. ప్రజాస్వామ్యంలో మీరు మీ వంతు పాత్ర పోషించి రాష్ట్ర అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళండి. అంతేగాని బానిసత్వంలో మేము బతుకుతాం, మా యజమాని మా బాసు వాడే చెప్తే అదే, ఇంతకుమించి మాకు వేరే ఆలోచన లేదు, మా బుర్రలు పనిచేయవు అన్నట్టుగా ఉంటే ఏమనాలి ఇంకా మిమ్మల్ని?
దండం పెడుతున్నాను రా బాబు, ఇక నుంచి అన్న గొడవలు ఆపండిరా. రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంకెన్ని జరుగుతాయి ఏంటో భయం వేస్తూ ఉంది. ఎందుకంటే అవునన్నా కాదన్నా భయంకరమైన కసితో ఉన్నారు టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ. వన్స్ కూటమి రాగానే ఏదైనా సరే జరగవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఉన్నాడు అక్కడ, రూల్స్ ఫాలో అవుతాడు కాబట్టి కొంత కంట్రోల్లో ఉంటాయి. వన్స్ అగైన్ మరలా జగన్మోహన్ రెడ్డి కనుక వస్తే ఇక తట్టుకోలేం. టీడీపీ వాళ్ళు నాకు తెలిసైతే వెళ్ళిపోతారు, ఊళ్ళు విడిచి వెళ్ళిపోతారు. సెంట్రల్ గవర్నమెంట్ అన్నా కొంచెం ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జనాలను కాపాడాలని, ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని కోరుకుంటున్నా, వేడుకుంటూ ఉన్నా.